ఓం శ్రీ మాత్రే నమః. మన తిరుపతి తీర్థయాత్రలో భాగంగా ఇప్పుడు మేము కింద తిరుపతిలో ఉన్న ఆలయాల్ని దర్శనం చేసుకుని పదకొండు యాభై ఐదుకి మనకి pamani express ఉంది, దానికి వెళ్ళటానికి బయలుదేరుతున్నాం అనమాట. విష్ణు నివాసంలో లగేజ్ తీసుకుని మనం వెళ్ళటానికి మాకు అప్పటికే టైం వచ్చి పదకొండు నలభై అయిపోతుంది. రైల్వే స్టేషన్కి ఇంకా వెళ్ళలేదు మేము. రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. మనకి ఇంకొక సులువైన మార్గం ఏమిటి అంటే విష్ణు నివాసం నుంచి రైల్వే స్టేషన్కి దారి అనేది ఉంటుందన్నమాట. మనం రోడ్డు దాటి వెళ్ళక్కర్లేదు, పైనుండి వెళ్తే ఫ్లైఓవర్ ఉంటుంది, అలా సులువుగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మేము అరుణాచలానికి వెళ్తున్నాము. అరుణాచలం వెళ్తున్నాం కదా, అరుణాచలం అనేది మనం తిరుపతి నుంచి వెళ్ళటానికి pamani express ఉంటుందన్నమాట. అది తిరుపతిలోనే మొదలవుతుంది. మనకి వచ్చి పదకొండు యాభై ఐదుకి మొదలవుతుంది. కానీ మేము పదకొండు యాభైకే ట్రైన్ అనేది రెడీగా ఉంది. ఇంకా మిస్ అయిపోతామేమో ట్రైన్ అనుకున్నాము. ఎలా అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఎక్కి కూర్చున్నాము. మేము ఎక్కిన తర్వాత అది కరెక్ట్గా పన్నెండు గంటలకే మొదలైంది. మీరు కూడా తిరుపతి నుండి అరుణాచలం వెళ్దాము అనుకుంటే ఈ pamani express రైల్లో వెళ్ళండి. మనకి ప్రయాణం అనేది సులువుగా ఉంటుంది. అలానే టికెట్ వచ్చి మనిషికి తొంభై రూపాయలు అనమాట. ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి, లేదు అంటే జనరల్ కోచెస్లో అయినా వెళ్ళొచ్చు. ఎలా ఉంటుందంటే రిజర్వేషన్ కోచ్ అనేది బస్సులో సీట్లు ఎలా ఉంటాయో అలా సీట్ ఉంటుంది. లేదు మీరు బస్సులో వెళ్ళాలి అనుకుంటే తిరుపతి నుంచి అరుణాచలానికి బస్సు ద్వారా మనకి రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు ఉంటుందన్నమాట బస్ టికెట్ అనేది. మీకు ఇంకా pamani express గురించి చెప్తాను, పూర్తిగా వినండి.
pamani express అనేది మనకి తిరుపతి నుంచి అరుణాచలం వరకు మనం వెళ్ళొచ్చు. ఆ ట్రైన్ అనేది మనకి మన్నార్గుడి వరకు వెళ్తుందన్నమాట. మనం తిరుపతిలో పన్నెండు గంటలకు ఎక్కినట్లయితే మనం అరుణాచలం వెళ్ళేసరికి నాలుగు గంటలు అవుతుంది. అందులో మనకి జనరల్ కోచెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మీరు డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళి అక్కడ టికెట్ తీసుకుని ఎక్కచ్చు. లేదు మీకు సీట్ కావాలి ఖచ్చితంగా అనుకుంటే, ఒకవేళ రష్ అనేది ఎక్కువగా ఉంటే ఒక్కొక్కసారి మనకి సీట్ అనేది దొరకకపోవచ్చు కదా. ఎక్కువ మంది వెళ్తున్నప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ముందే టికెట్ రిజర్వేషన్ చేసుకోండి. అలా రిజర్వేషన్ కోచ్లు వచ్చి
D one, D two, D three, D four అలా డి సెవెన్ వరకు ఉంటాయి.
దానికి టికెట్ టికెట్ వచ్చి తొంభై రూపాయలు ఉంటుందన్నమాట. అలానే ఇందులో ఏసీ కోచ్ కూడా ఉంటుంది, ఒకే ఒక్కటి ఉంటుంది. మిగతా అన్ని general coaches, reservation coaches.
D one నుండి డి సెవెన్ వరకు ఉంటాయి. ఇంకొకటి ఏసీ కోచ్ ఉంటుంది.
ఈ విధంగా మనం ట్రైన్లో వెళ్తే మనకి పన్నెండు గంటలకు ఎక్కితే నాలుగు గంటలకు దిగుతాం కదా, నాలుగు గంటల జర్నీ అనమాట. నాలుగు గంటల్లో మనం సులువుగా వెళ్ళిపోవచ్చు అరుణాచలం అనేది వెళ్ళటానికి. ఇది ఒక సులువైన మార్గము. అయితే ఇది అన్ని రోజులు ఉండదు తిరుపతి నుంచి.
వారానికి మూడు రోజులు.
మంగళవారం ఉంటుంది, మళ్ళీ గురువారం ఉంటుంది, మళ్ళీ ఆదివారం ఉంటుందన్నమాట. ఈ pamani express అనేది మళ్ళీ మనకి అరుణాచలం నుండి తిరుపతికి కూడా వస్తుందన్నమాట. అదే పన్నెండు గంటలకి అరుణాచలంలో మొదలవుతుంది. ఇక్కడికి వచ్చేసరికి తిరుపతి వచ్చేసరికి నాలుగు గంటలు అవుతుందన్నమాట.
మీరు ఇప్పుడు మంగళవారం వెళ్ళారనుకోండి తిరుపతి నుంచి అరుణాచలం, ఆ రోజు గిరి ప్రదక్షిణ, దర్శనము అవన్నీ అవేలా చూసుకుని, లేదంటే దర్శనం ఒకటే అయితే దర్శనం చేసుకుని తర్వాత రోజు బుధవారం లేదా శుక్రవారం లేదంటే సోమవారం. అంటే మనకి అరుణాచలం నుండి తిరుపతికి సోమవారము, బుధవారము, శుక్రవారము ఈ మూడు రోజులు వెళ్తుందనమాట. తిరుపతి నుండి అరుణాచలానికి మంగళవారము, గురువారము, ఆదివారము. రైలు అనేది స్పీడ్గా వెళ్తుంది, మనకి ప్రయాణం అనేది ఇబ్బందిగా అనిపించదు.
ఇంకొకటి ఏంటి అంటే ఇలా ప్రకృతి నచ్చే వాళ్ళకి, ట్రైన్ జర్నీ ఇష్టం ఉండే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది అనమాట. చిత్తూరు మీదుగా వెళ్తాం. చిత్తూరు తర్వాత మనము చిత్తూరు దాటుకుని కాట్పాడి జంక్షన్ ఇవన్నీ దాటుకున్న తర్వాత వేలూరు వస్తుంది. అంటే శ్రీపురం అమ్మవారు ఉంటుంది కదా, గోల్డెన్ టెంపుల్, అక్కడికి వెళ్తామన్నమాట. అది కనిపించదు కానీ వేలూరు కోట కనిపిస్తుంది. మనం వేలూరు వెళ్ళేసరికి రెండు నలభై మూడు అలా అవుతుంది టైం. కనుక కరెక్ట్గా వెళ్ళినట్లయితే ట్రైన్ అనేది మనం వేలూరు కోటకి వెళ్ళేసరికి రెండు నలభై అలా అవుతుంది.
ఈ వేలూరు కోట చాలా విశాలమైన కోట గోడలతో, లోతైన అగడ్తలతో అత్యంత ప్రతిష్టమైన కోటగా పేరు పొందిందనమాట. అంతేకాకుండా ఈ కోట లోపల ఐదు మహళ్ళుంటాయి. వాటితో పాటుగా జలకంఠేశ్వరాలయము, కళ్యాణ మండపము, మసీదు, ఇంకా చాలా రకాలు ఉంటాయి లోపల అనేది.
దారిలో మనకి ఎక్కువగా మనం పక్కన ఏం చూడొచ్చు అంటే ఆముదం చెట్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
వేలూరు స్టేషన్ దాటాక నెక్స్ట్ స్టేషన్ వచ్చి తిరువన్నామలై, అంటే అరుణాచలం. అక్కడ అరుణాచలం అని అనరనమాట, తిరువన్నామలై అంటారు. అక్కడ అరుణాచలం అనేది ఆ కొండకి ఉన్న పేరు.
తర్వాత మనకి మనం అరుణాచలం వెళ్ళేసరికి ట్రైన్లో సగం మంది అరుణాచలం వెళ్ళే వాళ్ళే ఉంటారు. మనం అక్కడికి వెళ్ళాక భాష ఇబ్బందే ఉండదు, అందరూ తెలుగు సులువుగా మాట్లాడతారు, తెలుగు సులువుగా అర్థమవుతుంది. మన ట్రైన్లో ఉండే వాళ్ళు సగం మంది అరుణాచలంలోనే దిగిపోతారనమాట. అలా మనం అరుణాచలం వెళ్ళేసరికి నాలుగు అవుతుంది. ఇది అరుణాచలం యొక్క రైల్వే స్టేషను.
మనం అక్కడ ఉండటానికి రూమ్స్ చూసుకోవాలి. ముందుగా బుక్ చేసుకుంటే పర్వాలేదు, అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలంటే అక్కడ ఎక్కడ ఉండాలి, గుడికి దగ్గరగా తక్కువ ఖర్చులో మనకి రూమ్స్ అనేవి ఎక్కడ దొరుకుతాయి, మేము ఎక్కడ ఉన్నామో ఇదంతా కూడా తర్వాత వీడియోలో వివరంగా చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః.